ఇంకొక్క మాట మాట్లాడితే చంపేస్తాను. ఆవిడ అర్జీలు పెడితే, ఉత్తరాలు రాస్తే మాత్రమే ఈ ఊరికి కరెంటు రాలేదురా. తన ప్రాణాలకి తెగించి నాగేశ్వరరావు చీకట్లో పరిగెడితే ఈ ఊరికి వెలుగొచ్చింది. సమస్య చెబితే ఎవ్వడు వినడు. మనమే సమస్య అవ్వాలని నాగేశ్వరరావు నమ్మిన సిద్ధాంతం. అందుకే పోలీసులని కవ్వించి చీకట్లో పరిగెత్తాడు.
అతనికి చీకటి బాగా అలవాటు. అతన్ని పట్టుకోవాలంటే కరెంటు కావాలి సార్.
పోలీసులే వెళ్లి కరెంటు కావాలని అడిగేలా చేశాడు. వాడిని వాడు ఎరవేసుకుని బుల్లెట్ గాయాలతో ఇసుకలో పరిగెత్తితే ఈ ఊరికి రోడ్డు వచ్చిందిరా.
పరిగెడుతూ నాగేశ్వరరావుని పట్టుకోవడం సాధ్యం కాదు సార్. వెహికల్లో పోవడానికి రోడ్ లేదు sir. We need proper road in the village.
ఆ రోడ్డు తారుతో వెయ్యలేదు, వాడి నెత్తురుతో వేశార్రా.
మరి నాతో ఎందుకు పందెం కాశాడు?
హేమలత లవణంగాన్ని ఛాలెంజ్ చేయడం, ఫ్యాక్టరీ కోసం ప్రయత్నించేలా చేయడం ప్లాన్లో మొదటి అంకం. దొంగతనం చేసిన డబ్బుతో ఫ్యాక్టరీ కట్టిస్తే ఇల్లీగల్ అని ఆపేస్తారు. అందుకే నారాయణ సేట్ ద్వారా డొనేషన్ రూపంలో ఆ డబ్బుని హేమలత గారికి అందేలా చేయడం ప్లాన్లో రెండో అంకం.